Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు నేను చింతచిగురు పప్పు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందు వీడియోలో మనం చింత చిగురుతో పచ్చడి ఎలా చేయాలో చేసి చూపించాను. సో ఇప్పుడు చింతచిగురు పప్పుకు మనం కుక్కర్ తీసుకుని ప్రెషర్ కుక్కర్లో చింత చిగురిని వేసుకోవాలి. సో నేను ప్రెషర్ కుక్కర్లో చేసి చూపిస్తానండి. తర్వాత మనం కందిపప్పు కడుక్కొని తీసుకోవాలి. సో కందిపప్పు కొంచెం తక్కువగా తీసుకుంటాం, ఎందుకంటే చింతచిగురు ఫ్లేవర్ అనేది రావాలి. సో కారం తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకోండి. చింతచిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగా తీసుకోండి. అలానే ఒక స్పూను మెంతులు వేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, వెల్లుల్లిపాయలు ఒక 4-5 రెబ్బలు వేసుకోవాలి. సో ఇప్పుడు దీంట్లో మనం హాఫ్ స్పూను పసుపు, 1 స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. సో అలానే వాటర్ వేసుకొని మనం ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకోవాలి. ఉప్పు అనేది ఇప్పుడే వేయకూడదండి, పప్పు ఉడకదు కాబట్టి. అలానే కందిపప్పు త్వరగా ఉడకాలి అంటే దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కందిపప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. సో దీన్ని మనం ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని 3 to 4 whistles మనం పెట్టుకోవాలి. సో ఒక 3 to 4 whistles పెట్టుకుంటామండి. సో అప్పటి వరకు మనకు కందిపప్పు అనేది బాగా ఉడికిపోతుంది. సో నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో చింతచిగురు పప్పు అనేది చాలా బాగుంటుందండి sangatiలోకి. సో ఇది సమ్మర్లో మనకు చింతచిగురు అనేది ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి మనం సమ్మర్ స్పెషల్ వంటకంగా దీన్ని చేసుకోవచ్చు. సో మనకు పోపుకి ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. సో ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం లిడ్ ఓపెన్ చేసుకొని, సో దీంట్లో మనకు ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదండి, ఆ ఎక్స్ట్రా వాటర్ని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. సో చూడండి, పప్పు అనేది ఉడికిపోయింది. ఎక్స్ట్రా వాటర్ ఉంది కాబట్టి దీన్ని వేరొక గిన్నెలోకి మనం ఆ వాటర్ అంతా తీసేసుకోవాలి. సో ఇప్పుడు దీనిలో మనం అప్పుడు ఉప్పు వేసుకోలేదు కాబట్టి రుచికి తగ్గట్టుగా దీంట్లో కొంచెం ఉప్పు వేసుకున్నాము. వేసుకొని దీన్ని బాగా పప్పు గుత్తితో నున్నగా చేసుకోవాలి.
సో మీరు కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే వేరే పాత్రలో అయినా వేసుకొని నున్నగా చేసుకోవచ్చు. మట్టి పాత్రలో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. సో ఇలా నున్నగా మనం పప్పు ఆకు అనేది మొత్తం నున్నగా అయ్యేలాగా మనం దీన్ని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. సో ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకున్నాము. చూడండి, మెత్తగా మనకు మెదుపుకున్నాము. దీన్ని ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. సో మనం పక్కన గిన్నెలో తీసుకున్న వాటిని కూడా యాడ్ చేసేసి మొత్తం కలిపేసుకోవాలి. సో ఇప్పుడు మనం పెనంలో ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకున్నాము. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. సో ఆవాలు అనేది చిట్లిన తర్వాత మనం కరివేపాకు వేసుకొని కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకొని ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఈ ఆనియన్స్ బాగా మెత్తబడి బ్రౌన్ కలర్కి రావాలండి. అప్పటి వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, మనకు ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఈ పోపుని మనం మెదుపుకున్నటువంటి చింతచిగురు పప్పులేకి వేసేసుకోవాలి. ఈ చింతచిగురు పప్పులేకి మనం వంకాయని కూడా వేసుకోవచ్చండి, అది మీ చాయిస్. సో మనకు చింతచిగురు పప్పు అనేది రెడీ అయిపోయింది. సో ఇది sangatiలోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.